హలో ఆల్, నేనైతే మా చిన్నక్క వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. ఎందుకంటే ఉండ్రాళ్ళ తద్ది కదా, ఇంకా మా చిన్నక్క నేను కలిసి అయితే పూజ చేసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. అయితే ఇంకా ముందు రోజు నైటే మేము ఇలా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాం అనమాట. గోరింటాకు పెట్టుకోవాలి కదా, తద్దికి గోరింటాకు పెట్టుకోవాలంటారు కదా, అందుకని చెప్పేసి మా చిన్నక్క అయితే రుబ్బేసి ఉంచిందనమాట మేము వచ్చేసరికి. ఇంక మేము అందరం కూర్చుని గోరింటాకు అయితే పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా మా ఆరోన్ బాబు కూడా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాడు.
వాడి ఫేస్లో.
ఇంకా ఆనందం చూడండి. అయితే ఇంకా అందరం కూడా గోరింటాకు అయితే పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. మా పెద్దమ్మ కూడా వచ్చారు. మా పెద్దమ్మ అంటే మా మా మదర్ వాళ్ళ అక్క అనమాట. మా పెద్దమ్మ కూడా పెట్టుకుంటున్నారనమాట. మా మదర్, మా పెద్దమ్మ, మా అక్కలు, ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయిలు అందరూ పెట్టుకున్నారు. కానీ ఇందులో తద్ది చేసేది నేను, మా చిన్నక్కే అనమాట. మిగతా ఎవరో చేయరు. అంతే ఈ వీడియో. బాయ్.